Hello friends, welcome back to Vantala Vasantham. ఈరోజు మన వంటల వసంతంలో చేయబోతున్నాం మటన్ దమ్ బిర్యానీ. చాలామంది ఇంట్లో mutton biryani చేస్తూ ఉంటారు, కానీ అనుకుంటారు హోటల్లో వచ్చిన టేస్ట్ రావట్లేదు అని. ఈ వీడియోలో ఈరోజు పక్కా కొలతలతో టైంతో సహా మటన్ బిర్యానీని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసినట్లయితే మీకు రెస్టారెంట్లో తింటే ఏ టేస్ట్ అయితే వస్తుందో ఆ టేస్ట్ని మీరు ఇంట్లోనే పొందవచ్చు. ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది చెప్తాను, జాగ్రత్తగా విని మీ ఇంట్లో కూడా చేసుకోండి. ముందుగా మనము 2 గ్లాసుల బాస్మతి రైస్ని నానబెట్టుకోవాలి. అంటే దాదాపు అరకిలో రైస్ని నానబెట్టుకోవాలి. ఇలా వాటర్ పోసి ఒకసారి కడిగి వేసి గంట నుంచి 2 గంటలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనము తీసుకొని వచ్చిన మటన్ని చాలా శుభ్రంగా కడిగి దానిలో 3 చెంచాల కారం, 1 చెంచా సాల్ట్, 1 చెంచా జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే 3 యాలకులు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 1 స్టార్ పువ్వు, 3 లవంగాలు, చిటికెడు పసుపు, అలాగే కాస్త కొత్తిమీర, కాస్త పుదీనా, కాస్త గరం మసాలా, ఒక 4 పచ్చిమిర్చీలను పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలా మటన్కి బాగా పట్టుకునేలాగా కలుపుకున్న తర్వాత దీనిలో 1 కప్పు పెరుగుని పోసుకోవాలి. ఇలా పెరుగుని పోసి ఆ పెరుగు కూడా మటన్కి బాగా పట్టుకునేలాగా మిక్స్ చేయాలి. ఇలా మ్యారినేట్ చేసిన మటన్ని మినిమం 2 గంటలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని దీనిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా గోల్డ్ కలర్కి వచ్చిన తర్వాత దీనిలో సగం ఉల్లిపాయలని పక్కకు తీసుకోవాలి. వీటిని మనము బిర్యానీలో వేసుకోవడానికి ఉపయోగపడతాయి. ఇప్పుడు ఈ మిగిలిన ఉల్లిపాయల్లో మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలను వేసుకోవాలి. ఇలా కలుపుకొని ఇలా మూత పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా ఉడికించాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి మళ్ళీ కలుపుకొని దీనిలో అర గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5 నుంచి 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. మటన్ లేతది అయితే 5 విజిల్స్ సరిపోతాయి. కొంచెం ముదురుగా ఉంటే 6 నుంచి 7 విజిల్స్ కూడా అవసరమవుతాయి. ఇలా 6 విజిల్స్ వచ్చిన తర్వాత దానిలో ఉన్న ఆవిరంతా తీసివేసి మూత తీసి మటన్ ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. మటన్ అనేది మనకు 90% ఉడకాలి. మనకి ఇక్కడ 90% ఉడికింది. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని వేరే బౌల్ పెట్టుకొని దానిలో రైస్ ఉడకడానికి కావలసిన వాటర్ని పోసుకోవాలి. దానిలో 3 బిర్యానీ ఆకులు, 2 దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, స్టార్ పువ్వు, అలాగే కాస్త సాజీరా, కాస్త బండ పువ్వు, కాస్త జింజర్ గార్లిక్ పేస్ట్, కాస్త పుదీనా, కాస్త కొత్తిమీర, 4 పచ్చిమిర్చి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అర నిమ్మకాయను పిండుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఆ వాటర్ ఆవిరి వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మనము నానబెట్టుకున్న బాస్మతి రైస్ని దీనిలో వేసుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఆ రైస్ అనేది మనకు 70% టు 80% ఉడికేంత వరకు వెయిట్ చేయాలి. చూడండి, మనకు 80% అనేది ఉడికింది. ఇప్పుడు ఈ 80% ఉడికిన రైస్ని మనం ఇలా మటన్ పైన లేయర్ లేయర్గా వేసుకోవాలి. ఇలా ఫస్ట్ 2 లేయర్స్ వేసిన తర్వాత కాస్త కొత్తిమీర, అలాగే కాస్త పుదీనా, అలాగే కాస్త నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కాస్త వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన రైస్ని లేయర్స్గా వేసుకోవాలి. ఇలా మిగిలిన రైస్ని అంతటినీ లేయర్స్గా వేసుకున్న తర్వాత దీనిలో కాస్త ఫుడ్ కలర్ వేసుకోవాలి. మనకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే కాస్త పసుపుని నిమ్మరసంలో వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన పుదీనా, అలాగే కొత్తిమీర, అలాగే కాస్త నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి దీనిపైన వేసుకోవాలి. ఇప్పుడు ఆవిరి బయటకు వెళ్లకుండా ఒక టిష్యూ పేపర్ని దీనిపైన పెట్టుకొని దీనిని స్టవ్ పైన పెట్టుకొని మూత పెట్టాలి.
ఇలా మూత పెట్టిన తర్వాత ఆవిరి బయటకు వెళ్లకుండా ఏదైనా బరువుని ఉంచి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, అలాగే 10 నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ పట్టించాలి. 15 నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకొని ఈ టిష్యూ పేపర్ని తీస్తే మనకు కావలసిన మటన్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఇలా మెల్లిమెల్లిగా రైస్ని తీస్తూ అడుగున ఉన్న మటన్ ముక్కలని పైకి తీసుకోవాలి. చూడండి, మటన్ దమ్ అయితే చాలా బాగా పట్టింది. ముక్కలు కూడా చాలా బాగా ఉడికాయి. ఆ దమ్ వాసన అయితే ఇల్లంతా వచ్చింది. అలాగే మటన్ కూడా చాలా బాగా ఉడికింది. మా పిల్లలు దీన్ని చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఇలా పక్కా కొలతలతో టైంతో సహా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ కావాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది.
ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Vantala Vasantham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మరొక రుచికరమైన ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.